Man of masses NTR shock ఇస్తున్నాడు. వార్ 2 విషయంలో తన మొహమాటమే తనకి నష్టం చేసిందని తెలుసుకున్నాడో, లేదంటే తన మాస్ ఫాలోయింగ్ కోసం 6 ఏళ్ల క్యాలెండర్ని సిద్ధం చేసుకున్నాడో కానీ 2030 వరకు తగ్గేదే లేదని తేల్చాడు. నిజం చెప్పాలంటే పాన్ ఇండియా లెవెల్లో 2 హిట్లు కొట్టిన యష్, బన్నీ చేతిలో కూడా ఇన్ని ప్రాజెక్టులు లేవు. చరణ్ కైతే ఇంకా క్లారిటీ రావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్టీఆర్ ఏకంగా 6 జోనర్లలో 6000 కోట్ల వసూళ్లే టార్గెట్ గా ముందుకు సాగుతున్నాడు. కేవలం 6 సినిమాలు తీస్తూ మూవీకో 1000 కోట్లు టార్గెట్ పెట్టుకుంటే వచ్చేస్తాయా? అదే నిజమైతే అంతా అదే పని చేస్తారు. కానీ ఇక్కడ ఎన్టీఆర్ చేతిలో ఉన్న ఒక్క ప్రాజెక్ట్ స్టామినా మాత్రం 1000 కోట్లకు మించేలానే ఉంది. కారణం జోనర్లు, దర్శకులు ఆ కాంబినేషన్లో ఎంచుకున్న సెన్సేషనల్ ప్రాజెక్టులు. పాన్ ఇండియా తర్వాత పాన్ ఏషియా, దాని తర్వాత పాన్ వరల్డ్, ఆ తర్వాత మళ్ళీ పాన్ ఇండియా. ఇదే తన స్ట్రాటజీని షాకింగ్ అనిపించేలా చేస్తోంది. అసలు దేవర మనసులో ఏముంది? ఎలా 6 ప్రాజెక్టులకు 6000 కోట్లు పెద్ద టార్గెటే కాదనేలా చేస్తున్నాయి? Take a look.
Man of masses NTR లెక్క మార్చాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 సినిమాలతో 7 ఏళ్లు ఫుల్ బిజీ అయ్యేలా ఉన్నాడు. ప్రతి మూవీ 1000 కోట్లు రాబట్టాలని ఏం లేదు, కానీ 1000 కోట్లు అసలు టార్గెట్ కాదనిపించేలా కాన్సెప్ట్లు, డైరెక్టర్తో కాంబినేషన్లు ఎంచుకుంటున్నాడు. అందుకే 6 సినిమాలకు 6000 కోట్లు వసూళ్లు అనేవి కేవలం అంచనాలు మాత్రమే, అంతకు మించే అవకాశం ఉంది. అందుకు తను ఎంచుకున్న కథలు, జోనర్లు, డైరెక్టర్లతో కాంబినేషన్లే కారణమవుతున్నాయి. నిజానికి ఎన్టీఆర్ ఒక సినిమా అయ్యాకే మరో మూవీ పట్టాలెక్కించాలనే ధోరణిని పూర్తిగా మార్చేశాడు. దానికి కారణం వార్ 2 అనే చెప్పలేం, కానీ మొహమాటానికి పోతే ఏం జరుగుతుందో మాత్రం వార్ 2తో తేలింది. అసలే బాలీవుడ్లో డైరెక్టర్లకు, రైటర్లకు బ్రెయిన్ సరిగా పనిచేయట్లేదు అంటున్నారు. ఆడియన్స్కి దూరంగా వాళ్ళ సినిమాలుంటాయనే కమెంట్లతో ఫైర్ అవుతుంటారు. అయినా Bollywood top producer, great producer అని ఆదిత్య చోప్రా అడిగితే వార్ 2లో గెస్ట్ రోల్ కాస్త లెంతీగా మారిస్తే కూడా ఓకే అన్నాడు. హృతిక్ హీరో అయినా ఎన్టీఆర్ సపోర్టింగ్ రోల్ వేసినా ఈ సినిమా కథాలోపం వల్ల ఫెయిల్ అయితే అదేదో తారక్ మూవీ ఫెయిల్ అయినంత హడావిడి చేశారు. ఫైనల్గా తన వల్లే నార్త్లో కనీసం టాక్ బాలేకున్నా 350 కోట్లు రాబట్టిందన్న వాస్తవాన్ని కవర్ చేసి కుళ్ళుకునే ప్రయత్నం చేశారు. సరే, ఈ అనుభవం తారక్కి మంచి పాఠమే చెప్పినట్టుంది. మరో హిందీ మూవీ పఠాన్ 2లో గెస్ట్ రోల్ ఆఫర్ ఉన్నా షారుఖ్తో స్క్రీన్ షేర్ చేసుకునే అవకాశం ఉన్నా నో చెప్పేశాడు. ఏది ఏమైనా ప్రెసెంట్ డ్రగ్ మాఫియా బ్యాక్ డ్రాప్తో డ్రాగన్ మూవీని ప్రశాంత్ నీల్ మేకింగ్లో చేస్తున్నాడు. China, Japan, Korea, Indonesia, Malaysia దేశాలతో కనెక్ట్ అయిన సబ్జెక్ట్ అవ్వటం, పానాసియా మూవీగా వస్తుండటం, అలానే కేజీఎఫ్ సలార్లతో హ్యాట్రిక్ పాన్ ఇండియా సక్సెస్లు సొంతం చేసుకున్న ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వస్తుండటంతోనే ఇది 1000 కోట్లు రాబట్టడం చాలా చిన్న టార్గెట్ అంటున్నారు. అంతకు మించి రాబట్టే స్టామినా ఉన్న జోనర్ కమ్ కాంబినేషన్ అని అంచనాలు పెంచేస్తున్నారు. ఆ తర్వాత దేవరకి సీక్వెల్ తెరకెక్కబోతుంది. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన దేవరకి సీక్వెల్ అంటే అది కూడా హిట్ మీట్ ఎక్కినట్టే. మొదటి భాగమే 670 కోట్లు రాబట్టిందంటే రెండో భాగం 1000 వాలాగా మారటం పెద్ద కష్టమేమీ కాదు. ఇలా కలిసొచ్చిన జోనర్లో సీక్వెల్తో పాటు మైథాలజీని టచ్ చేయబోతున్నాడు తారక్. గతంలో యమదొంగగా సోషియో ఫ్యాంటసీని మైథాలజీ ఫ్లేవర్లో టచ్ చేశాడు. ఇప్పుడు పూర్తిగా గాడ్ ఆఫ్ వార్ అని త్రివిక్రమ్ మేకింగ్లో మైథాలజీని టచ్ చేస్తున్నాడు. కాబట్టి ఇది హిట్ అవ్వటమే కాదు, 1000 కోట్లను మించే పండగ తేవటం పక్కా.
ప్రెజెంట్ డివోషనల్ మూవీలకు బాక్సాఫీస్లో సెన్సేషన్ కామన్ అయ్యాయి కాబట్టి ఇది కూడా ఆ రేంజ్ అని కన్ఫర్మ్ చేస్తున్నారు. ఇక సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ తర్వాత యానిమల్ పార్క్ కాకుండా ఎన్టీఆర్తోనే మూవీ ప్లాన్ చేశాడు. అది సైఫై జోనర్లో ఉండొచ్చని తెలుస్తుంది. ఆ తర్వాత జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్ డైరెక్షన్లో డార్క్ కామెడీ యాక్షన్ డ్రామా చేయబోతున్నాడు. ఆ వెంటనే వెట్రిమారన్ మేకింగ్లో సూపర్ రియలిస్టిక్ మూవీ చేయబోతున్నాడు. సో 6 సినిమాలతో 7 ఏళ్లు 1000 కోట్ల పండగలు తేవటమే పనిగా పెట్టుకున్నాడు. గ్యాప్ లేదు, చేసిన జోనర్ టచ్ చేసే ఉద్దేశమూ కనిపించట్లేదు. అందుకే క్రిస్టల్ క్లియర్గా డబుల్ హ్యాట్రిక్ ప్రిపరేషన్లో బిజీ అయ్యాడని తెలుస్తోంది.